హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ప్రతి ఒక్కరికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అంటే పిల్లల కోసం నేను చెప్తున్నా. పిల్లలు సమ్మర్ టైంలో ఏ విధంగా ఉంటున్నారు, మనం ఏ విధంగా కేర్ తీసుకుంటున్నాం అనేది కూడా నేను చూపిస్తాను. ఆల్మోస్ట్ అందరికీ సమ్మర్ వచ్చిందంటే అందరు పిల్లలు హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉండడం అంటే first of all cell, mobile ఇవి రెండు ఎక్కువ యూస్ చేస్తుంటారు కదా, అది చాలా చాలా తప్పు. ఎందుకంటే ఎంతవరకు వినియోగించుకోవాలో అంతవరకు మాత్రమే మొబైల్స్ కానీ టీవీ కానీ వినియోగించుకోవాలి. అది పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఇంకొకటి ఏంటంటే మనల్ని బాగుపడాలన్నా లేదా చెడిపోవాలన్నా కారణం రీజన్ ఒక్కటే, మొబైల్. అది ఎంత మంచికి వినియోగించుకుంటామో అంతవరకే వినియోగించుకోవాలి. ఎంత చెడుకు ఉపయోగించుకుంటున్నారో అంతమంది మొబైల్స్ వల్ల చెడిపోతున్నారు. దయచేసి చెప్తున్నాను, ప్రతి పేరెంట్స్కి మీ లిమిట్స్ దాటి ప్రవర్తించకండి మొబైల్స్ దగ్గర. మిమ్మల్ని చూస్తే మీ పిల్లలు ఏ విధంగా ఉండాలని డిసైడ్ చేసుకోండి ఒకసారి. ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు సమ్మర్ టైంలో ఏం చేస్తున్నాను అంటే, ఇప్పుడు నా కూతురికి మొబైల్ కానీ ప్లస్ టీవీ కానీ పెట్టను, ఇవ్వను. ఇంకోటి ఏంటంటే చాలామంది మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ అడిగినాడు, మీరు సీరియల్స్ చూడరా అన్నారు. మేమైతే సీరియల్స్ కానీ ఏమి చూడనండి. మేము అసలు టీవీ ఉంది కానీ నేను ఆల్మోస్ట్ టీవీ ఆన్ చేయడమే తక్కువ. సీరియల్ కానీ ఏమి టీవీ పెట్ట కూడా పెట్టను. ఎందుకంటే నా వల్ల పిల్లలు ఇబ్బంది పడతారనేసి నేను టీవీ అస్సలు యూజ్ చేయను. మొబైల్ కూడా చాలా తక్కువ. ఎంతవరకు అంటే నాకు ఈ ఛానల్ ఉంది కాబట్టి ఇక్కడ వరకే యూజ్ చేసుకుంటాను. ఏమన్నా డౌట్స్ ఉంటే, ఏమన్నా ఎలా ఏం కథ సిలబస్ పరంగా కానీ ఏ విధంగా డౌట్స్ ఉంటే తప్పితే అంతవరకు మించి నేను ఎక్కువ యూజ్ చేయను, ఇంతవరకే యూజ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే పిల్లలకి అవి ఇవ్వకోకుండా మరి ఏం చేయాలి అని అడుగుతారు కదా, అందుకనేసి నేను ఈ విధంగా చార్ట్స్ చేశాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ స్కూల్కి వేసినా ఇంగ్లీష్ మీడియమే కదా చదివేది. అందులో ఇంగ్లీష్ మీడియం చదువుతా అన్నారు అంటే తెలుగు చదివేక అస్సలు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కూతురే ఉంది, తెలుగు చదవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. అందుకనేసి నేను ఈ విధంగా చార్ట్స్ చేశాను అనమాట. ఒకసారి చూడండి అది ఏ విధంగా ఉన్నాయో. నేను ఈ విధంగా చార్ట్స్ వేశాను. మనం ఇంగ్లీష్ మీడియం చదువుతాం కాబట్టి తెలుగు చాలామందికి తక్కువ, ఏ విధంగా ఏమని. ఇప్పుడు ఇంకా సమ్మర్ కాబట్టి ఉన్న కూడా మర్చిపోతాననేసి నేను ఈ విధంగా ప్లాన్ చేసుకొని ఈ విధంగా వేసాను అనమాట. ఇంకా చార్ట్స్ ఉన్నాయి తగిలించేటివి, అడిషన్స్, మల్టిప్లికేషను, డివిజను అవన్నీ ఉన్నాయి. టేబుల్స్ కూడా నేను 20 వరకు నేర్పించాను. వితిన్ 2 డేస్లో 20 వరకు టేబుల్స్ నేర్పించాను ఈ విధంగా అనమాట.
ఈ విధంగా వేసుకొని పిల్లలకి బయట పంపించుకోకుండా మనం ఈ విధంగా చేయొద్దు. బలవంతం మీద చూసారు కదా నేను ఏ విధంగా చార్ట్స్ చేశానని. బలవంతం మీద అయితే ప్రెజర్ పెట్టను ఏది కూడా. నేను ఇదే చేయాలి, ఇట్లే ఉండాలి, ఇవే నేర్చుకోవాలని అయితే నేను ప్రెజర్ పెట్టను నా కూతురికి. ఆమెకి టైం దొరికినప్పుడు తనకి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అప్పుడు మాత్రమే ఈ విధంగా నేను చదివిస్తాను అనమాట. ఎందుకంటే మనకి లేసిన ఆడుకుంటున్నా ఏదైనా ఇవి కళ్ళు కనిపించాయి అంటే వాళ్ళకి ఆటోమేటిక్గా మైండ్లో అనేది బల్బు వెలుగుతుంది అనేసి నేను ఈ విధంగా చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, 4-5 చార్ట్స్ ఉన్నాయి. అవి తగిలించడానికి ప్లేస్ లేక నేను ఇవి రెండు ఒక్కటి తగిలించాను. టుమారో అండ్ డే ఆఫ్టర్ tomorrow కూడా అవి కూడా నేను తగిలించి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూడా పిల్లలకి ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే బయటకు పంపించడం వల్ల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పాను కదా, త్రోట్ ఇన్ఫెక్షన్లు. మీ జాగ్రత్త మీ కేరింగ్లోనే ఉంటుంది. ఆలోచన చేసుకోండి. మన ఉన్న విధానాన్ని బట్టి, మన బిహేవియర్ని బట్టి, మన లాంగ్వేజ్ని బట్టి మన పిల్లలు నడవడిక ఎలా ఉంటుందనేది దీంట్లోనే తెలిసిపోతుంది. కానీ చాలామంది ఏమంటారంటే వాళ్ళ తర్వాత ఎలా ఉంటుంది, వాళ్ళ తర్వాత ఏమి ఉండదు, మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఓకేనా? మీకు ఈ వీడియో ఫుల్గా చూసి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.